అనేక పర్యాయాలు శ్రమలు వచ్చినప్పుడు మనుషులు పాపాలు కూడా చేస్తూ ఉంటారు, తప్పుడు పనులు కూడా చేస్తూ ఉంటారు. ఎవడు భరిస్తాడులే ఈ శ్రమలు, ఈ అన్యాయం చేస్తే ఏమవుతుంది, ఈ అబద్ధం ఆడితే ఏమవుతుంది, ఈ రీతిగా చేస్తే ఏమవుతుంది అని చెప్పి శ్రమలకు భయపడిపోయి లోకంలో పాపంలో జీవిస్తూ ఉంటారు. అది మంచి పద్ధతి కాదు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. దయచేసి గమనించాలి. శ్రమలు మూడు రకాలుగా ఉంటాయి. ఏమిటి అనగా శారీరక శ్రమలు, మానసిక శ్రమలు, ఆధ్యాత్మిక శ్రమలు కదూ. అనేక పర్యాయాలు రోగం వస్తుంది, ఈ మాయదారి దిక్కుమాల దేవుడు నాకే పెట్టాడు ఈ రోగం అని చాలామంది దేవుడి మీద ఆయాసపడుతూ ఉంటారు. కాదు అండి, కనుక శారీరకంగా శరీరంలో ఉన్నాం కాబట్టి మనకు రోగాలు రాక ఎవరికి వస్తాయి? మీరు గమనించాలి. రోగాలు వచ్చినంత మాత్రం చేత మనం బెంబేలు పడవద్దు అని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. మహాభక్తుడు పౌలు గారంతటి వాడికే శ్రమ కలిగింది. మరి ఏమి అనారోగ్యమో మనకైతే తెలియదు, కానీ నా శరీరంలో ఒక ముళ్ళు ఉంది, నేను ముమ్మారు ప్రార్థన చేశాను, దేవుడు జవాబు ఇవ్వలేదు, నీ ఈ యొక్క బలహీనతలో నా శక్తిని పరిపూర్ణం చేస్తాను, చాలినంత కృపనిస్తాను అని ప్రభువారు పౌలు గారిని ఆదరించారు. కాబట్టి మన యొక్క శ్రమలలో మనము ప్రభువారిని స్తుతించాలి అని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఆలోచించాలి, శ్రమ దినమున కృంగిపోవద్దు అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఇంకొక కోణంలోంచి ఆలోచించినట్లయితే పాపం వలన కూడా శ్రమలు రావడానికి అవకాశం ఉంది కదూ. నీ యొక్క జీవితంలో ఇష్టానుసారంగా త్రాగుతున్నావు, ఇష్టానుసారంగా త్రాగుతున్నావు కాబట్టి నీకు క్షయ వ్యాధి వస్తుంది. ఇష్టానుసారంగా పాపం చేస్తున్నావు కాబట్టి నీ యొక్క జీవితంలో ఎయిడ్స్ వ్యాధి, HIV వ్యాధులు వస్తూ ఉన్నాయి. ఇష్టానుసారంగా నీవు జీవిస్తున్నావు కాబట్టి నీ జీవితంలో ఎన్నో కష్టాలు నష్టాలు వస్తున్నాయి. ఇంట్లో నెమ్మది లేదు, నీ భార్య సహించలేకపోతుంది, నీ బిడ్డలు నీకు దూరమైపోతున్నారు. కారణం ఏమిటనగా నీ పాప జీవితమే కదూ. ఈ సత్యాలు ఆలోచించాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను.
Trust God where you cannot see what is happening. నువ్వు దేవుణ్ణి ఎంతగా నమ్మాలంటే అక్కడ ఏమి జరుగుతుందో ఏమి జరగబోతుందో నువ్వు కనపడకపోయినా నీకు తెలియకపోయినా నువ్వు నమ్మి. ఏ విధంగా నమ్మాలి అని అంటే ఈ వీడియోని చూడండి. ఈ వీడియో నేను ముందు కూడా చూపెట్టాను. ఇది నిచ్చెన, లాడర్, పైన లేవు కానీ నువ్వు ఎక్కుతున్నాడు. ఎక్కుతా ఉండే కొలిగిది దేవుడు ఆయనకి ఆ కట్టల్ని, అనగా ఆ లాడర్ ఎక్కే ఒక ప్రయాణంలో దేవుడు సమస్తాన్ని ఏర్పరుస్తున్నాడు. అంతగా నువ్వు నమ్మాలి. నువ్వు నమ్మగలుగుతున్నావా? దేవుణ్ణి నమ్ము తమ్ముడు, చెల్లెమా, దేవుణ్ణి నమ్ము. నువ్వు మోసపోయావేమో, నువ్వు దుఃఖంలో ఉన్నావేమో చెల్లెమా, నువ్వు ఏడుస్తున్నావేమో తమ్ముడు, నీ వైవాహిక జీవితంలో మోసపోయావని చెప్పి, నీ వైవాహిక జీవితంలో అత్తగారు మామగారు వేధింపులు బట్టి, నీ వైవాహిక జీవితంలో ఉన్న ఆర్థిక ఇబ్బందులను బట్టి, నీ భర్త ప్రవర్తన భార్య ప్రవర్తనను బట్టి నువ్వెంతగానో మోసపోయి నువ్వు బాధపడుతున్నావు. కానీ ఒక్కటి, రాబోయే జీవితం ఏ విధంగా ఉంటుందో నీకు తెలియకపోవచ్చు, దేవుడికి తెలుసు. ఆ దేవుడి వైపు చూడు, ఆ దేవుడు నిన్ను రక్షించే దేవుడు నీ తోడై ఉండునుగాక. ఆమేన్.